హలో అండి, అందరూ బాగున్నారా? Welcome to my channel Sandhya Mallidi.
ఎక్కడికి వెళ్తున్నాం మనం?
తిరుపతి తిరుపతి వెళ్తున్నా హరే శ్రీనివాస బ్యాచ్.
మేమందరం తిరుపతిలో జరిగిన పురంధరదాసు ఆరాధనోత్సవాలకు బయలుదేరామండి. దానికి సంబంధించిన చిన్న జర్నీ వీడియో.
ఏం పర్లేదండి, న్యాచురల్.
హరే శ్రీనివాస. హరే శ్రీనివాస.
మేము కూడా తిరుపతి వెళ్తున్నామండి. పురంధర ఆరాధనోత్సవాలు జరుగుతున్నాయండి తిరుపతిలో. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై రోజుల్లో ఇరవై ఇరవై తొమ్మిది పురంధరదాసుల వారు పరమపదించిన రోజు సందర్భంగా తిరుమల దేవస్థానం దాస్ సాహిత్య ప్రాజెక్ట్ నుంచి మేమందరం కలిపి మా టీంలన్నీ కలిపి తిరుపతి సేవ చేసుకోవడానికి వెళ్తున్నాము. హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస.
నేను మూడు తింటున్నాను, వీళ్ళిద్దరు.
పాపిడి జంతిగా జంతిగా
జంతికి చాక్లెట్.
అక్కడ చాక్లెట్ వచ్చింది. తినండి తినండి.
ఇదిగో.
సంజమ్మ.
గోపి కమలానాభనిగే పులిసికొండ నిమ్మ మణియ పాలు వెన్నె, పులిసికొండ నిమ్మ మణియ పాలు వెన్నె, కలవు కలిసెదమ్మ, కలవు కలిసెదమ్మ గోపి.
ಕಮಲಾನಾಭನಿಗೆ ಕಲವು ಕಲಿಸದೆಮ್ಮ ಗೋಪಿ ಕಮಲಾನಾಭನಿಗೆ. ಪ್ರಿಯ ಇಟ್ಟುಕೊಂಡರೇನು ಹೋಣ ಉದರದಲ್ಲಿಯೇ ಹೊತ್ತಿ ಬಾಕನಾದಾನೆವನು పెట్టೆದೊಡೆಯೇ ಪ್ರಿಯ ಇಟ್ಟುಕೊಂಡರೇನು ಹೋಣ ಉದರದಲ್ಲಿಯೇ. ಎಷ್ಟು ಹೇಳಿದಾರು ಕೇಳಿ ಏನು ಮಾಡಲಮ್ಮ ನಾನು ಕಟ್ಟು ಮಾಡಿ ಸಾಲಬೇಕು ಪುರಂದರ ವಿಠಲ.
మేము అక్కడ తిరుపతిలో పాడాల్సిన పాటల్ని మేము ట్రైన్లో కూడా ప్రాక్టీస్ చేసుకున్నామండి కాసేపు. చాలా సరదాగా సాగింది మా ఈ ప్రయాణం.